అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం శివశంకర్ టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళు ఆర్గనైజ్ చేసినటువంటి Nepal టూర్ గురించి తెలుసుకుందాము. అట్లాగానే శంకరయ్య అంకుల్ ఈ టూర్ని కూడా చాలా తక్కువ బడ్జెట్లో ప్లాన్ చేశారండి. పర్ పర్సన్కి 27,500 రూపీస్ ఛార్జ్ చేశారు. ఈ 27,500 రూపీస్లో అంకుల్ మాకు 10 places చూపించారు. దాంతోపాటుగా ఫుడ్, అకామిడేషన్ ఇచ్చారు. ట్రైన్లో కూడా టికెట్స్ తనే చూసుకున్నారు. కాకపోతే స్లీపర్లో వస్తాయి అన్నమాట. ఒకవేళ మనం కావాలి అనుకుంటే కనుక ఏసీలో కూడా బుక్ చేస్తారు. దానికి మనం ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. ఈ టూర్ వచ్చేసి కడప నుండి స్టార్ట్ అవుతుందండి. ఈ శివశంకర్ టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళు కడప బేస్ అన్నమాట. కడప నుంచి నెల్లూరు వరకు వాళ్ళ బస్సుల్లో తీసుకొని వచ్చారు. నెల్లూరులో ట్రైన్ ఎక్కించారు. అక్కడ నుంచి వారణాసి వరకు ట్రైన్లో వచ్చి వారణాసిలో దిగిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ ఏసీ బస్ మాట్లాడారు. వారణాసిలో మేము దిగేటప్పటికి నైట్ అరౌండ్ 1 అలా అవుతుందండి. 1 o'clock అలా స్టార్ట్ అయితే మా జర్నీ. అక్కడ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ 8:30, 9 ఆ మధ్యలో నైమిశారణ్యానికి తీసుకెళ్లారు. సో నైమిశారణ్యంలో అంకుల్ రూమ్స్ తీసుకున్నాడు. అక్కడ అందరం ఫ్రెష్ అప్ అయిపోయి నైమిశారణ్యంలో చూడవలసిన ప్రదేశాలన్నీ చూసాము. అక్కడ నుంచి ఆ రోజు నైట్ మళ్ళీ అంటే సాయంత్రమే స్టార్ట్ అయిపోయాము. నైట్ 11 ఆ టైం అలా అయింది. అయోధ్య చేరాము. అయోధ్యలో కూడా మేము వెళ్ళేటప్పటికి తన అకామిడేషన్ బుక్ చేసి పెట్టున్నారు. వెళ్ళిపోయి అందరం పడుకునేసి నెక్స్ట్ డే మార్నింగ్ రాముల వారి దర్శనానికి వెళ్ళి అయోధ్యలో చూడదగ్గ ప్రదేశాలన్నీ చూసుకునేసి అక్కడ నుంచి గోరఖ్పూర్కి స్టార్ట్ అయ్యాము. ఈవినింగ్ గోరఖ్పూర్లో గోరఖ్నాథుని దర్శనం చేసుకొని అక్కడి నుంచి Nepal కి అయితే స్టార్ట్ అయ్యాము. సునోలి బార్డర్ మీదుగా Nepal లోకి అయితే వెళ్ళాము. ఆ రోజు నైట్ అక్కడ దగ్గరలోనే బార్డర్కి దగ్గరలోనే స్టే చేసాము. నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత లుంబిని వెళ్ళాము. Buddha డు పుట్టిన ప్లేస్ అన్నమాట. అక్కడ చూసుకునేసి అదే కాకుండా ఇంకా కొన్ని బుద్ధిస్ట్ టెంపుల్స్ ఉన్నాయన్నమాట. టిబెటన్ అలా వేరే వేరే మొనాస్ట్రీస్ని బేస్ చేసుకొని ఉన్న టెంపుల్స్ అవన్నీ చూసుకొని అక్కడ నుంచి పోఖరా వెళ్ళాము. పోఖరాలో మేము 2 days 3 nights stay చేసామన్నమాట. వెళ్ళిన రోజు నైట్ స్టే చేసాము. నెక్స్ట్ డే పోఖరా sightseeing కి వెళ్ళాము. పోఖరాలో చూడదగ్గ ప్రదేశాలు అవి చూసాము. అలాగే అక్కడ ఫేవా లేక్ ఉందండి. ఆ లేక్ మధ్యలో వారాహిమాత ఉంటారు, చాలా బాగుంటుంది. అది చూసుకునేసి అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చి అక్కడే నైట్ పడుకున్నాము. నెక్స్ట్ డే muktinath దర్శనానికి వెళ్ళాము. ఆ ట్రాన్స్పోర్టేషన్ కూడా అంకులే చూసుకున్నారు muktinath వరకు. మామూలుగా అయితే కనుక చాలామంది జంసన్ వరకు ప్రొవైడ్ చేసి అక్కడి నుంచి మీ ఓన్ ట్రాన్స్పోర్టేషన్ అంటారు కదా, అలా కాకుండా శంకరయ్య అంకులే మళ్ళీ అక్కడ బస్సెస్ మాట్లాడేసి muktinath వరకే తీసుకెళ్లారు. muktinath తర్వాత పైకి వెళ్ళడానికి అది మన ఇష్టం అనమాట. అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ నైట్ పోఖరాకు వచ్చాము. వచ్చేసి నైట్ అక్కడే స్టే చేసాము. నెక్స్ట్ డే మార్నింగ్ మేము మనోకామనాదేవికి స్టార్ట్ అయ్యాము.
manokamna devi దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచి మేము ఖాట్మండు వెళ్ళాము. ఖాట్మండులో కూడా మేము 2 నైట్స్ స్టే చేసాము. సో వెళ్ళిన రోజు నైట్ అక్కడే పడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి లోకల్ sightseeing తీసుకెళ్లారు. పశుపతినాథ్ టెంపుల్, ఇంకా స్వయంభునాథ్ టెంపుల్, బౌద్ధ స్తూప, ఇలా అక్కడ ఉన్నవన్నీ కూడా. ఇవన్నీ ఏంటంటే అంకుల్ అక్కడ ఆల్రెడీ ఉన్న లోకల్ గైడ్స్తో మాట్లాడి ఉంటారనమాట. ట్రాన్స్పోర్టేషన్ కూడా అంకులే అందరికీ అరేంజ్ చేస్తారు. అంటే మనమే పే చేసుకోవాలి, కానీ మనకు తెలియదు కదా ఏం చూడాలి ఏంటి అనేది. సో ఇలాంటివన్నీ అంకులే చెక్ చేసేసి వాళ్ళతో కూడా మాట్లాడేసి లోకల్ గైడ్ని కూడా అరేంజ్ చేస్తారు ప్రతి ప్లేస్లో కూడా. ఖాట్మండు నుండి రిటర్న్ మేము జనక్పూర్కి వచ్చాము. జనక్పూర్లో సీతమ్మ వారు పుట్టిన ప్లేస్ ఉంటుంది కదా, ఆవిడ పెరిగిన జనక్ మహల్ అది, తర్వాత సీతమ్మ వారి పెళ్ళి అయిన వివాహ మండపము, ఇంకా అక్కడ చూడదగ్గ మిగతా టెంపుల్స్ అన్నీ కూడా చూసేసి మధ్యాహ్నం భోంచేసేసుకొని అక్కడి నుంచి మేము రిటర్న్ మళ్ళీ ఇండియాకి అయితే స్టార్ట్ అయ్యాం. మధ్యాహ్నం 1:30 2 ఆ టైంకి అంతా మేము ఇండియా బార్డర్కి అయితే వచ్చాము. కానీ ఇక్కడెక్కడా కూడా మేము వీసా అనుకుంటూ దేనికి ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదండి. అన్నీ అంకులే చూసుకున్నారు. మామూలుగా కొన్ని ట్రాన్స్పోర్టేషన్స్లో అంటే కొన్ని ప్యాకేజెస్లో చూసాను వీసా కూడా మీరు పే చేయాలి అనుకుంటూ, అలా మా దగ్గర నుంచి అయితే ఏమీ తీసుకోలేదు. చిన్న చిన్న వెహికల్స్ అంటే ఎక్కడన్నా వర్షం పడ్డప్పుడు మనం నడుచుకుంటూ వెళ్ళలేమన్నప్పుడు కూడా హాఫ్ కిలోమీటర్ కోసం కూడా అంకుల్ చిన్న చిన్న బస్సెస్ మాట్లాడేవారు. కాకపోతే కొంచెం అడ్జస్ట్ అవ్వాలి ఒక 10-15 మినిట్స్ కోసము. సో దానికి కూడా అంకులే పే చేసుకునేవారు, 5000 అయితేనేమి ఎంత అయినా కూడా. అకామిడేషన్ కూడా చాలా మంచి హోటల్స్లోనే తీసుకున్నారండి. అడ్జస్ట్ అయ్యేలాగైతే ఏమీ లేదు. మనం ఇచ్చిన ఇంత తక్కువ బడ్జెట్లో ఆయన ఎలాంటి రూమ్స్ ఇచ్చి ఉంటారో అని కొంతమంది కొన్ని అపోహలు ఉంటాయి. నేను అవి కూడా అప్లోడ్ చేస్తున్నాను చూడండి. రూమ్ కూడా చాలా బాగుంది, మనం ఎక్కడా కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇవన్నీ నాన్ ఏసీ రూమ్స్. ఒకవేళ మనకి ఏసీ కావాలనుకుంటే కనుక ఎక్స్ట్రా 500 పే చేసి ఏసీ రిమోట్ తీసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ భోజనం కూడా అండి, ప్రతి పూట వంట చేయించేవారు వంట వాళ్ళతోటి. ఇంతకుముందు చెప్పినట్టుగానే మన తెలుగు భోజనమేనండి. అన్నం పప్పు చేయిస్తారు, టిఫిన్ చేయిస్తారు, శుభ్రంగా వాళ్ళు నిదానంగా వడ్డిస్తారు. మనం తిన్నంతా పెడతారు. నీకు ఇంతే, ఒక మనిషికి ఇంతే అన్నట్టుగా ఏమీ లేదు. ఎన్నిసార్లు పోయినా విసుక్కోకుండా పెడతారు. వాళ్ళే పిలిచి పిలిచి పెడతారు. మీరు తినాలమ్మా, తినకపోతే ఎలా తిరుగుతారు, మీకు ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది, ఇది తినండి అది తినండి అనుకుంటూ అంకుల్ అందరినీ పేరు పేరున పిలిచి మరీ వడ్డిస్తూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే కనుక ఈ శివశంకర్ టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళతో వెళ్తే కనుక నాకేదో బయట వాళ్ళతో వెళ్ళాను అన్న ఫీలింగ్ అయితే అసలు రాదండి. మా ఇంట్లో వాళ్ళతో పాటే, అంటే మన చుట్టాలు ఉంటారు కదా, చిన్నాన్నలు పెదనాన్నలు, వాళ్ళతో పాటే మనం ఎక్కడికో యాత్రకి వెళ్ళామన్న ఫీలింగే ఉంటుంది. అంకుల్ అంత బాగా కేర్ తీసుకుంటారు ప్రతి ఒక్కరి కోసం కూడా. మేము లాస్ట్ ఇయర్ చార్ధామ్ వెళ్ళినప్పుడు ఒక ఆవిడ మిస్ అయితే ఆవిడ కోసం మళ్ళీ యమునోత్రిలో పై వరకు వెళ్ళి ఆవిడని పిలుచుకొని వచ్చారు. అంత కేరింగ్ ఉంటుంది. మా ఈ ప్రయాణంలో చివరి డెస్టినేషన్ వారణాసి. ఆ భగవంతుని దయతో ఎన్నో ప్రదేశాలు చూడగలిగాను, కానీ నా హృదయాన్ని కదిలించిన గమ్యం మాత్రం వారణాసేనండి. ఆ విశ్వనాథుని దయతో సంవత్సరానికి ఒకసారి ఆయన దర్శనం చేసుకోగలుగుతున్నాను.
వారణాసి అన్నా Kasi అన్నా మనకు ముందుగా గుర్తొచ్చేది గంగా నది. వచ్చిన ప్రతిసారి గంగా నదిలో స్నానం చేసి ఆ బోట్ షికారు చేయడం అంటే చాలా ఇష్టం. అలాగే గంగా హారతి, అది ఎన్నిసార్లు చూసినా కొత్తగానే కనిపిస్తుంది. తర్వాత విశ్వనాథుని దర్శనం, అన్నపూర్ణాదేవి దర్శనం, విశాలాక్షి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత క్షేత్రపాలిక అయినటువంటి వారాహిమాత గుడికి కూడా వెళ్తాము. వారాహిమాత దర్శనం చేసుకునేసి, ఇంతకుముందు ద్వాదశ ఆదిత్యుల్లో నేను ఒకరిని చూడలేకపోయాను, వృద్ధాదిత్య. సో ఈసారి ఆయనను కూడా చూడగలిగాను. క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవుని దర్శనము, మృత్యుంజయ మహాదేవుని దర్శనము, ధన్వంతరి బావి చూసాము. ఇలా మా Nepal యాత్ర సాగింది. ఇక కథ కంచికి, మనం ఇంటికి. శంకరయ్య అంకుల్ నెంబర్ నేను కింద డిస్క్రిప్షన్లో పెడతానండి. మీకు ఎవరికైనా కాంటాక్ట్ చేయాలనిపిస్తే కనుక తనని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching.